హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. 2024 ap tet పరీక్షల కొరకు సైకాలజీ సబ్జెక్ట్ నుండి గత ఎగ్జామ్లో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, రక్షక తంత్రాలు వ్యక్తి యొక్క డాష్ను కాపాడుతాయి. ఆన్సర్ మూర్తిమత్వం. రక్షక తంత్రాలు వ్యక్తి యొక్క డాష్ను కాపాడుతాయి అంటే ఆన్సర్ మూర్తిమత్వం. నెక్స్ట్ రెండవ ప్రశ్న, పూర్వ ముఠా దశ ప్రీ గ్యాంగ్ ఏజ్. పూర్వ ముఠా దశ ఏది అంటే ఆన్సర్ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ మూడవ ప్రశ్న, మొదటి ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వారు. మొదటి ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వారు ఎవరు అంటే ఆన్సర్ ఆల్ఫ్రెడ్ బినే. మొదటి ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వారు ఎవరు అంటే ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, అనుభవము మరియు శిక్షణ ద్వారా ప్రవర్తనలో జరిగే మార్పు. అనుభవము మరియు శిక్షణ ద్వారా ప్రవర్తనలో జరిగే మార్పుని ఏమని పిలుస్తారంటే అభ్యసనం అంటాం. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, వ్యక్తిగత నీతి సూత్రాలను పాటించే కోల్బర్గ్ సిద్ధాంతంలోని స్థాయి. వ్యక్తిగత నీతి సూత్రాలను పాటించే కోల్బర్గ్ సిద్ధాంతంలోని స్థాయి. ఆన్సర్ ఉత్తర సాంప్రదాయ స్థాయి. వ్యక్తిగత నీతి సూత్రాలను పాటించే కోల్బర్గ్ సిద్ధాంతంలోని స్థాయి ఏది అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్ ఆరో ప్రశ్న, మనోసాంఘిక వికాస సిద్ధాంతం రూపకర్త. మనోసాంఘిక వికాసం సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? ఈ దేశానికి చెందినవారు? ఆన్సర్ జర్మనీ దేశం. నెక్స్ట్ ఏడో ప్రశ్న, గణిత ఉపాధ్యాయుడు 8వ తరగతి విద్యార్థులకు వారి సామర్థ్యాలను బట్టి స్లిప్ టెస్ట్ నిర్వహించారు. ఇక్కడ ఉపాధ్యాయుడు పరిగణించినది? ఆన్సర్ వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్.
నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, కావాలని మర్చిపోవడాన్ని ఇలా అంటారు. ఆన్సర్ దమనం. కావాలని మర్చిపోవడాన్ని ఏ విధంగా పిలుస్తారు? ఆన్సర్ దమనం. Intentional forgetting is called repression. Repression అని పిలుస్తారు, దమనం. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, పద్మజ అనే 7వ తరగతి విద్యార్థిని ఇంతవరకు ఎవరూ కనుగొనని సోలార్ కుక్కర్ను కనిపెట్టింది. అయితే తనలో ఉండే సృజనాత్మకత స్థాయి? ఆన్సర్ ఆవిష్కరణ స్థాయి. చూడండి ఆప్షన్ ఉత్పత్తి స్థాయి, పరిశోధన స్థాయి, వ్యక్తీకరణ స్థాయి, ఆవిష్కరణ స్థాయి. ఎందుకంటే ఆవిడ ఎవరు కనుగొనని వస్తువును కనిపెట్టడం జరిగినది. సో ఇన్నోవేషనల్ లెవెల్, ఆవిష్కరణ స్థాయి. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఉపాధ్యాయులు అందరూ బోధిస్తారు, సురేష్ ఉపాధ్యాయుడు. చూడండి, ఉపాధ్యాయులు అందరూ బోధిస్తారు, సురేష్ ఉపాధ్యాయుడు కాబట్టి అతను కూడా బోధిస్తాడు అనేది నిగమనాత్మక వివేచన. చూడండి, ఉపాధ్యాయులు అందరూ బోధిస్తారు, సురేష్ చూడండి, ఉపాధ్యాయులు అందరూ బోధిస్తారు, సురేష్ ఉపాధ్యాయుడు కాబట్టి అతను కూడా బోధిస్తాడు. అదేంటంటే నిగమనాత్మక వివేచన, నిగమనాత్మక వివేచన, డిడక్టివ్ రీజనింగ్. నెక్స్ట్ 11వ ప్రశ్న, వ్యక్తిగత విద్యా పథకం IEP వీరికి సంబంధించినది. ఆన్సర్ చూడండి ఆప్షన్ 4 అభ్యసన వైకల్యం ఉన్న విద్యార్థులకు సంబంధించినది. వ్యక్తిగత విద్యా పథకం IEP వీరికి సంబంధించినది అంటే చూడండి ఆన్సర్ అభ్యసన వైకల్యం ఉన్నవారికి, ఉన్న విద్యార్థులకు. నెక్స్ట్ 12వ ప్రశ్న, the process of education గ్రంథ రచయిత Bruner. The process of education గ్రంథ రచయిత ఎవరు అంటే బ్రూనర్. నెక్స్ట్ 13వ ప్రశ్న, CAVD ప్రజ్ఞామాపని ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందింది. CAVD ప్రజ్ఞామాపని ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందింది. ఆన్సర్ బహుకారక సిద్ధాంతం, మల్టీఫ్యాక్టర్ థియరీ. నెక్స్ట్ 14వ ప్రశ్న, పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశ 4 నుండి 7 సంవత్సరాలు.
నెక్స్ట్ 15వ ప్రశ్న, గెస్టాల్ట్ అనగా? ఆన్సర్ సమగ్రము. గెస్టాల్ట్ అనగా సమగ్రము. నెక్స్ట్ 16వ ప్రశ్న, యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ గ్రంథ రచయిత. యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ గ్రంథ రచయిత? ఆన్సర్ థార్న్డైక్. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఇతివృత్త గ్రాహ్యక నికష అనేది? ఇతివృత్త గ్రాహ్యక నికష అనేది? ఆన్సర్ మూర్తిమత్వ పరీక్షా సాధనము. నెక్స్ట్ 18వ ప్రశ్న, సగటు ప్రజ్ఞావంతుని ప్రజ్ఞ లబ్ధి. సగటు ప్రజ్ఞావంతుని ప్రజ్ఞ లబ్ధి విలువ? ఆన్సర్ 90 నుండి 109 సంవత్సరాలు, 90 to 109. Next 19వ ప్రశ్న, ఈ క్రింది పద్ధతిలో స్మృతి తక్కువ. ఈ క్రింది పద్ధతిలో ఏ పద్ధతిలో స్మృతి తక్కువ? ఆన్సర్ బట్టి స్మృతి. నెక్స్ట్ 20వ ప్రశ్న, ఒక స్థితిలో జరిగిన అభ్యసనము పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర స్థితులకు అనుప్రయుక్తం కావడమే అభ్యసన బదలాయింపు. ఒక స్థితిలో జరిగిన అభ్యసనము పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర స్థితులకు అనుప్రయుక్తం కావడమే అభ్యసన బదలాయింపు అని నిర్వచించిన వారు? Answer Garrett. Next 21వ ప్రశ్న, బిఎఫ్ స్కిన్నర్ ప్రయోగము దీనికి చెందినది? ఆన్సర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతము. బిఎఫ్ స్కిన్నర్ ప్రయోగం దేనికి సంబంధించినది అంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతము. నెక్స్ట్ 22వ ప్రశ్న, ఉపాధ్యాయుని ముఖ్యమైన వృత్తిపరమైన లక్షణము. 22వ ప్రశ్న చూడండి, ఉపాధ్యాయుని ముఖ్యమైన వృత్తిపరమైన లక్షణము. ఆన్సర్ విషయ పరిజ్ఞానము.
22వ ప్రశ్న చూడండి, ఉపాధ్యాయుని ముఖ్యమైన వృత్తిపరమైన లక్షణము విషయ పరిజ్ఞానం కలిగి ఉండటం. నెక్స్ట్ 23వ ప్రశ్న, కిండర్ గార్డెన్ విద్యా విధానం ప్రవేశపెట్టినది? కిండర్ గార్డెన్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినది ఎవరు అంటే ఫ్రోబెల్. నెక్స్ట్ 24వ ప్రశ్న, వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతిని ఇలా కూడా అంటారు. ఆన్సర్ చికిత్సా పద్ధతి. నెక్స్ట్ 25వ ప్రశ్న, ప్రకల్పన పద్ధతి లక్షణం కానిది. ఈ క్రింది వాటిలో ప్రకల్పన పద్ధతి యొక్క లక్షణం కానిది. చూడండి, విద్యార్థులు పూర్తిగా కృత్యంలో పాల్గొంటారు, ఇది అవుతుంది. ప్రకల్పన కృత్యాలు నిజ జీవిత అనుభవాలతో సంబంధం కలిగి ఉంటాయి, అది కూడా అవుతుంది. తదుపరి అభ్యసనాన్ని నిరుత్సాహపరుస్తుంది, అలా ఏం నిరుత్సాహపరచడం ఏమి ఉండదు ఇక్కడ. సో కానిది అంటే మనకు ఇది ఆప్షన్ 3. నెక్స్ట్ 26వ ప్రశ్న, ఎలిమెంటరీ మరియు సెకండరీ స్థాయిలో అభ్యాసకులందరికీ ఒక విశాల ప్రాతిపదికలో సాధారణ విద్యను అందించాలి అని ప్రతిపాదించినది. చూడండి, ఎలిమెంటరీ మరియు సెకండరీ స్థాయిలో అభ్యాసకులందరికీ ఒక విశాల ప్రాతిపదికలో సాధారణ విద్యను అందించాలని ప్రతిపాదించినది. ఆన్సర్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. నెక్స్ట్ 27వ ప్రశ్న, పోక్సో యాక్ట్ వీరి కొరకు చేయబడిన చట్టం. బాలల కొరకు చేయబడిన చట్టం పోక్సో యాక్ట్. నెక్స్ట్ 28వ ప్రశ్న, NEP 2020 ప్రకారము పాఠశాల స్వరూపం. Answer option 1, 5+3+3+4. National education policy 2020 ప్రకారము 5+3+3+4. నెక్స్ట్ 29వ ప్రశ్న, మన ప్రభుత్వము విద్యార్థులకు నిఘంటువును అందించిన పథకం. మన ప్రభుత్వము విద్యార్థులకు నిఘంటువును అందించిన పథకం ఏది? Answer JVK kit.
నెక్స్ట్ 30వ ప్రశ్న, సాధారణంగా కంప్యూటర్ మెమరీ చిన్న ఫైల్స్ని ఎలా కొలుస్తారు? Answer kilobyte. Thank you friends, thank you to all. మన యొక్క వీడియోను మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.